ఓం శాంతి. పదకొండు పదకొండు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. బిందువు యొక్క గొప్పతనం. జ్యోతిర్బిందు స్వరూపుడు శివబాబా నిరాకార జ్యోతిర్బిందు ఆత్మలతో మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు స్నేహ సాగరుడైన బాబా తన యొక్క స్నేహి పిల్లలను కలుసుకునేందుకు వచ్చారు. బాబా యొక్క స్నేహంలో దూర దూరాల నుండి పరుగు పెట్టుకుంటూ కలయిక స్థానానికి మధుబన్కు చేరుకున్నారు. బాప్దాదా ఇటువంటి స్నేహి ఆత్మలకు రిటర్న్గా స్నేహము మరియు సహయోగం సదా ఇస్తున్నారు. ఇప్పుడు కూడా ఇస్తున్నారు మరియు ఇస్తూనే ఉంటారు. అన్ని స్థానాలలోని స్నేహి ఆత్మలు ఇప్పుడు కూడా సూక్ష్మ ఫరిస్తా రూపంలో ఈ కలయిక తండ్రిని కలిసేటటువంటి సభలో ఎదురుగా ఉన్నారు. దూరంగా ఉన్న ఇక్కడ ఫరిస్తాల రూపంలో నా ఎదుట ఉన్నారు. బాప్దాదా డబల్ సభను చూస్తున్నారు. ఒకటి సాకార శరీరధారులయ్యి ఈ భూమిపై కూర్చున్న వారిని చూస్తున్నారు. రెండు ఆకార ఫరిస్తా శరీరధారి, వారికి ఈ భూమిపై స్థానం అవసరం లేదు. భూమికి అతీతంగా లైట్ రూపంలో లైట్ ఆసనధారి ఆసనధారిగా ఉంటారు. కొంచెం స్థానంలోనే చాలామంది కనిపిస్తారు. ఈ రెండు సభలను చూసి బాప్దాదా సంతోషిస్తూ ఉన్నారు. బాప్దాదా పిల్లల యొక్క స్నేహ శక్తిని చూస్తున్నారు. స్నేహ శక్తితో సెకండ్లో ఎంత దూరం నుండి అయినా సమీపంగా చేరుకుంటూ ఉన్నారు. ఎంతగా స్నేహశక్తి ఉన్నతంగా ఉంటుందో అంతగా సమీపంగా చేరుకునే వేగం కూడా ఉన్నతంగా ఉంటుంది. ఎంతో అమూల్య రత్నాలు ఎదురుగా వస్తున్నారు. ఒక్కొక్క రత్నం యొక్క మహిమ చాలా ఉన్నతమైనది. ఏ మహారథి యొక్క వర్ణన చెయ్యను? దీపము దగ్గరకు దీప పురుగులు వస్తున్నాయి. పిల్లలందరికీ బాప్దాదా సదా సహజ యోగి భవనే వరదానం ఇస్తున్నారు. కేవలం ఒక్క బిందువును మాత్రమే స్మృతి చెయ్యండి. అన్నింటికంటే సరళమైనది బిందువు. బాప్దాదా కేవలం బిందువు యొక్క లెక్కయే చెప్తున్నారు. స్వయం మీరు కూడా బిందు రూపం అవ్వండి. స్మృతి కూడా బిందువునే చేయండి. మరియు డ్రామా యొక్క ప్రతి రహస్యాన్ని తెలుసుకున్న తర్వాత లేదా చేసిన తర్వాత బిందువు పెట్టండి. ఒక బిందువులోనే మీరు, బాబా మరియు రచన అన్నీ వచ్చేస్తాయి. తెలుసుకోవడం కూడా ఏం తెలుసుకోవాలి? బిందువును తెలుసుకోవాలి. చేసేది కూడా ఏమిటి? బిందువునే స్మృతి చెయ్యాలి. ఈ బిందువు యొక్క గొప్పతనాన్ని తెలుసుకుంటే సహజ యోగిగా కాగలరు. ఎంత పెద్ద విస్తారమైన బిందువులో ఇమిడి ఉంటుంది.
బీజము బిందువు, దీనిలోనే మొత్తం వృక్షం ఇమిడి ఉంటుంది. ఆత్మ బిందువు, దానిలోనే ఎనభై నాలుగు జన్మల యొక్క సంస్కారము నిండి ఉంది. ఐదు వేల సంవత్సరాల యొక్క డ్రామా ఇప్పుడు సంగం యుగం యొక్క అంతిమంలో సమాప్తి చేస్తున్నారు. ఇప్పుడు డ్రామా యొక్క చక్రం పూర్తి అయిపోయింది అంటే ఏ చక్రం అయితే పూర్తి అయిపోతుందో దానికి ఫుల్ స్టాప్ అంటే బిందువు పెట్టండి. బిందువు అయ్యి ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి. బిందువుతో పాటు బిందువు అయి వెళ్ళాలి. ఇల్లు కూడా బిందువుల యొక్క ఇల్లు. ఆ బిందువులోనే సంకల్పము, కర్మ, సంస్కారం అన్నీ గుప్తమై ఉన్నాయి. అనగా బిందువు పెట్టబడి ఉంటాయి. బాబా సర్వగుణాలు, సర్వజ్ఞాన, సర్వ ఖజానాల సాగరుడు. కానీ సాగరుడు కూడా బిందువు. సంబంధ సంపర్కంలోకి వచ్చినప్పుడు కూడా అందరి మస్తకంలో ఏం మరు మెరుస్తూ ఉండడాన్ని చూస్తూ ఉన్నారు? బిందువు. సర్వ కార్యకర్త ఎవరు శరీరంలో? బిందువే కదా. భూమి నుండి చంద్రుడి వరకు చేరుకున్నది కూడా బిందువే చేరుకున్నది. అలాగే మీరు శాంతి శక్తితో మూడు లోకాల వరకు ఏం చేరుకుంటుంది? బిందువే చేరుకుంటుంది. కనుక సైన్స్ శక్తి లేదా సైలెన్స్ శక్తి, నిర్మాణం చేసే శక్తి లేదా నిర్వాణంలోకి వెళ్ళే శక్తి అన్నీ ఉన్నవి బిందువులోనే కదా. బీజము ద్వారా మొత్తం వృక్షం విస్తారం పొందుతుంది. కానీ విస్తారం తర్వాత దేనిలో ఇముడుతుంది? బీజం అంటే బిందువులో ఇముడుతుంది. కనుక అనాది అవినాశి బిందువే కదా. మీరు కూడా మూడు లోకాల యొక్క జ్ఞానం, మూడు కాలాల యొక్క జ్ఞానం పొందుతున్నారు. కానీ పొందేది ఎవరు? బిందువు. ఆది నుండి అంతిమం వరకు వెరైటీ పాత్ర అభినయించారు. కానీ పాత్రధారి ఎవరు? ఎవరు పాత్ర అభినయించారు? బిందువే కదా. కనుక మొత్తము గొప్పతనమంతా బిందువుకే ఉంది. మరియు బిందువును తెలుసుకున్నారు అంటే అన్నీ తెలుసుకున్నట్లే, అన్నీ పొందినట్లే. బిందు రూపంలో స్థితులై ఏ సంకల్పం చేసినా, ఏ భావన పెట్టుకున్నా, ఏ మాటలు మాట్లాడినా, ఏ కర్మ చేసినా, ఎలాగైతే బిందు ఉన్నతమైనదో అదేవిధంగా అన్ని విషయాలు కూడా ఉన్నతంగా అవుతాయి. అంటే స్వతహాగానే శ్రేష్టంగా అవుతాయి. ఆత్మిక శక్తి కూడా బిందువే. ఇది స్థాపన యొక్క శక్తి మరియు వినాశనం యొక్క అనుశక్తి కూడా బిందువే. వినాశనం కూడా బిందువు ద్వారానే జరుగుతుంది మరియు స్థాపన కూడా బిందువుతోనే జరుగుతుంది. సృష్టి చక్రం యొక్క ఆదిలో కూడా బిందువై దిగుతున్నారు మరియు అంతిమంలో కూడా బిందువై పరంధామానికి వెళ్తున్నారు.
కనుక ఆది అంతిమ స్వరూపం కూడా బిందువే అయింది. ఎంత సహజమైపోయింది. ఒక బిందువును స్మృతి చేయడం కష్టమా? స్కూల్లో కూడా పిల్లలకు బిందువు పెట్టడం, ఫుల్ స్టాప్ పెట్టండి అంటే ఈజీగా పెడతారు. ఎక్కడ పెన్సిల్ పెడితే అక్కడ బిందువు అయిపోతుంది. ఇంత సహజమైనది స్మృతి ఉండడం లేదా? దీనికంటే సహజమైనది ఇంకేమైనా ఉందా? భక్తిలో అయితే చాలా పెద్ద పెద్ద రూపాలను స్మృతి చేస్తారు. బుద్ధి యొక్క భావన ద్వారా చిత్రాలు తయారు చేస్తారు. అప్పుడు భక్తి రుజువు అవుతుంది. ఇక్కడైతే జ్ఞానము ద్వారా మీరు ఎదురుగా ఏం పెట్టుకుంటూ ఉన్నారు? బిందువు పెట్టుకుంటూ ఉన్నారు. ఈ బిందువు యొక్క స్మృతి ద్వారా స్వయమే సిద్ధి స్వరూపంగా అవుతున్నారు. అయితే ఏది సహజమైంది? మీ బుద్ధిలో బిందువును పెట్టుకోవడమా లేక ఆకారాన్ని పెట్టుకోవడమా? అందువలన సహజ యోగిగా అవ్వండి. బిందువును తెలుసుకుంటే సదా సహజం అవుతుంది. కనుక స్నేహానికి రిటర్న్గా సహజ సాధన ద్వారా సహజ యోగిగా అవ్వండి. అందరూ సహజ యోగిగా అయ్యారు కదా, విస్తారంలోకి వెళ్తున్నారు. అందువలన కష్టంలోకి వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే విస్తారంలోకి వెళ్ళటం ద్వారా చాలా ప్రశ్నార్థకాలు పెట్టాల్సి వస్తుంది. ప్రశ్నార్థకం ఎలా అయితే వంకరగా ఉంటుందో అలాగే ఏమిటి, ఎందుకు, అలానా, ఇలానా, ఇలా ఎందుకు, అలా ఎందుకు, ఇలాగ వంకర మార్గంలోకి వెళ్ళిపోతున్నారు. బిందువయ్యి విస్తారంలోకి వెళ్ళండి, అప్పుడు సారం లభిస్తుంది. బిందువును మర్చిపోయి విస్తారంలోకి వెళ్తున్నారు. అందువలన అడవిలోకి వెళ్ళి చిక్కుకుపోతున్నారు. అక్కడ సారమేమీ ఉండదు. బిందు రూపంలో స్థితులై ఉండేవారు సారయుక్తంగా, యోగయుక్తంగా, యుక్తియుక్త స్వరూపాన్ని అనుభవం చేసుకుంటారు. వీరి యొక్క స్మృతి, మాట, కర్మ సదా సమర్థంగా ఉంటాయి. బిందువు అవ్వకుండా విస్తారంలోకి వెళ్ళేవారు సదా ఎందుకు, ఏమిటి అనే వ్యర్థ మాల మరియు కర్మలో సమయాన్ని, శక్తులను కూడా వ్యర్థంగా పోగొట్టుకుంటారు. ఎందుకంటే అడవి నుండి బయటపడాలి కదా. కనుక సదా ఏమి స్మృతి ఉంచుకుంటారు? ఒకే విషయం, బిందువు. బిందువును మాత్రమే స్మృతి ఉంచుకోవాలి. సహజమే కదా. భాష తెలిసినా తెలియకపోయినా కానీ అన్ని భాషలలో బిందువు ఒకటే కదా. మిగతా మాటలు తెలుసుకోలేకపోయినా బిందువు అంటూనే అర్థం చేసుకోగలరు. అయితే ఏం చేయాలో అర్థమైందా? బిందువు యొక్క మాటే అద్భుతం. బిందువుగా ఈ ఆజ్ఞ ఇస్తే అన్నీ తయారైపోతాయి. సంకల్పం అనే చప్పట్లు మ్రోగించగానే అన్నీ తయారవుతాయి. బిందురూప స్థితి యొక్క చప్పట్లు ప్రకృతి కూడా వింటుంది, సర్వ కర్మేంద్రియాలు కూడా వింటాయి, మరియు సర్వ సహయోగులు కూడా వింటారు. బిందువుగా అయ్యి చప్పట్లు మ్రోగించడం వస్తుందా?
మంచిది. సదా అనాది అవినాశి స్వరూపంలో స్థితులయ్యే వారికి, బిందువు యొక్క గొప్పతనాన్ని తెలుసుకొని సదా మహాన్గా ఉండే వారికి, బిందు స్వరూపంగా ఈ సర్వ ఖజానాల యొక్క సారం పొందే సారయుక్త యోగయుక్త జీవన్ముక్తాత్మలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. అచ్చా, ఓం శాంతి.